ఇవాళ మా తోటని ఏరిస్తున్నాను, సెకండ్ కటింగు. సో చూడండి, ఫస్ట్ కటింగ్ అయితే అయిపోయింది, సెకండ్ కటింగ్ ఉంది, మళ్ళీ థర్డ్ కటింగ్ కూడా ఉన్నది. ఈ పచ్చికాయలు ఇంకా మనకి ఇంకా పచ్చికాయలు పండు ఎంత ఉన్నాయో పచ్చి ఎంత ఉన్నాయి, ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి. తాళంతగా లేదు సెకండ్ టైము. ఈ కొమ్మలు, ఇది ఒక్కొక్క కొమ్మలు ఎలా ఉన్నాయి చూడండి. అలాగే మనము ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, మా యొక్క మిరప తోటలో సైజు మాత్రం రెండో కటింగ్కి కూడా ఇలాగే క్వాలిటీగా ఉంది. మూడో కటింగ్కి కొంచెం చిన్నగా కనిపిస్తూ ఉన్నవి. పచ్చికాయలు ఎంత ఉన్నాయో పండు అంతే ఉన్నాయి. ఇది ఒకటే కొమ్మ, కేవలం సింగిల్ కొమ్మ. తాళ అనేది ఇప్పుడు కొంచెం తక్కువ. ఇది కనిపిస్తుంది కదా, ఒకే ఒక కొమ్మ ఇలా దగ్గర దగ్గర గనుపులతోటి. ఆల్రెడీ నేను ఒకసారి కోపిచ్చా, ఇది సెకండ్ టైం కటింగ్. ఎలా కాస్తా ఉన్నారు. మెయింటెనెన్స్ చేస్తేనే ప్రశాంత్ అన్నంత క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలి. సో హాయ్ హలో అందరికీ నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని. ఈరోజు అమావాస్య సందర్భంగా మనకు మిర్చి మార్కెట్ లేదండి. సో అందుకోసం ప్రతి ఒక్క రైతులు ప్రశాంత్ అన్న ఏ మందులు కొడుతున్నావు, ఇరవై ఆరు ఎపిసోడ్లు చెప్పేసి ఆపేశారు కదా, మరి మీరు మందులేం స్ప్రే చేస్తలేరా అని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను స్ప్రే చేసుకుంటున్నా లేదా, అలాగే మిర్చి ధరలు వస్తాయా లేదా, అలాగే మిరపకాయల్ని ఎలా ఎండబెట్టాలి, మార్కెట్లో జెండా పాటతో పోవాలంటే ఏం చేయాలి, తర్వాత మన కోల్డ్ స్టోరేజ్లో మిర్చి ధరలు పెట్టుకోవచ్చా, అలాగే సీడ్ సెలెక్షన్ ఎలా చేసుకోవాలి, ఈ ఐదు కాన్సెప్ట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటారో దయచేసి ఒక పది నిమిషాలు ఫ్రెండ్స్, రైతన్నలు ఎంతోమంది ఆగమైతా ఉన్నారు, ఒక్క పది నిమిషాలు ఎన్ని పనులున్నా కానీ వీడియో చూడండి. నేను ఎప్పుడు కూడా ఇలా రిక్వెస్ట్గా మీకు చెప్పలే, ఈ వీడియోలో మంచి కంటెంట్ చెప్పబోతా ఉన్నా. అంటే నాకంటే మీకు ఇంకా తెలి తెలిసి ఉండొచ్చు, మీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు. కనిపించేది వాటర్ ట్యాంకు అండ్ ఇది గుట్ట, ఇది మా యొక్క మిరప తోటలో సరిహద్దు, అది అందరికీ తెలిసిన విషయమే. నేను సెకండ్ కటింగు మహారాష్ట్ర లేబర్స్ కూలోళ్ళతోటి ఏరిస్తా ఉన్నాను. ముందుగా కూలోళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే అందరికీ చాలా కోత కూలు కోయడానికి ఇబ్బంది అవుతుంది. తెలంగాణ స్టేట్లో ఎక్కువగా మహారాష్ట్ర నుంచి వస్తారు లేబర్స్, ఆంధ్రప్రదేశ్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫస్ట్ కటింగే కాలేదన్న ఎవడన్నా ఉంటే పంపించండి అన్న అని ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాకపోతే నాకు నేనేమంటున్నానంటే వాళ్ళు ఉదయాన్నే చీకటితోటి ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు తోటలో ఉంటున్నారు. అలాగే సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి వెళ్తారు. అంటే చేల్లోనే ఉంటారు, సాయంత్రం ఆరింటికి వెళ్ళిపోతారు. అంటే ఒక స్టేట్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి కూలీ జీవనం సాగిస్తూ ఉన్నారు. మరి కొంతమంది వాళ్ళ పొట్ట కడుపున కొట్టొద్దండి, నేను చూసిన కాబట్టి చెప్తా ఉన్నా. వాళ్ళకి ఏం కాదు కదా, వేరే స్టేట్ నుంచి వచ్చారు కదా, కాటాలు మోసాలు చేయడం ఇలాంటివి చేయొద్దు. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాము, వాళ్ళకు ఒక రూపాయి ఎక్కువ ఇస్తేనే మనకి ఇంకో రూపాయి వస్తుంది. ఎప్పుడు కూడా దయచేసి ఇట్లాంటివి చేయొద్దు.
వాళ్ళు ఎంత నీట్గా వస్తారో తెలుసా? నేను ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి మా విలేజ్ వాళ్ళతో కోపించా. మొత్తం ఏమంటారు, ఆకులు, దుమ్ము, ధూళి, డస్ట్ అంతా వేసారు. కానీ వీళ్ళు అలా కాదండి, ఒక కేవలం ఒక కాయనే కోస్తారు, ఆకులు రావు. ఒక్కొక్క కాయ పట్టుకొని కోస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళు భయపడతా ఉంటారు, వీళ్ళు ఏమన్నా అంటారేమో, పైసలు ఇస్తారా ఇవ్వరేమో అని భయపడతారు. అలాగే తాలు ఎక్కువ అవ్వడానికి కారణాలు, తాలు ఎక్కువ కాకుండా కళ్ళంలో ఎలా చూసుకోవాలో తెలుసా? ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, తాలోకి వెళ్ళేస్తారు, మంచి కాలోకి వెళ్ళేస్తారు. రెండు సంచులు ఇస్తే తాలు ఒక దాంట్లో, మంచి ఒక దాంట్లో వేసుకుంటారు వాళ్ళు, తెలుసా అది? ఇప్పుడు మనం తాళ్ళంతా మిక్స్ చేసి ఒకే దాంట్లో వేసుకున్నాం అనుకో, ఎర్రకాయలు తాలకాయలు ఒకదాంతో ఒకటి తగిలి తగిలి ఫంగస్ వచ్చినవి ఉంటాయి కొన్ని తాలు. ఇంకో ఇట్లా ఈ ఫంగస్ వచ్చిన తాలు ఏమవుతుందంటే ఒకదానికి ఒకటి అతుక్కోవడం వలన ఈ ఫంగస్ అనే వ్యాధి దీనికి కూడా అతుక్కుంటుంది. అప్పుడు తాళ్ళు ఎక్కువ కనిపిస్తుంది మనకి. చెట్ల మీద తాళ్ళు లేవు కదా, మరి ఎండబెట్టినప్పుడు తాళ్ళు ఎక్కువ అవుతుంది కదా. అబ్జర్వ్ చేసి వినండి దయచేసి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎక్కువగా తాళవుతా ఉన్నవి. దయచేసి మంచి రేట్లు. నిన్న ముప్పై ఆరు క్వింటాలు తాళయిందంట. అదే ముప్పై ఆరు క్వింటాలు మంచి అయితే ఎంత పైసలు వచ్చాయి ఆ రైతుకి? ఇట్లాంటివి ఎవరు చెప్ప ఉండకపోవచ్చు, వాళ్ళకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. సో ఎందుకంటే వాళ్ళు కూడా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వచ్చి తోటలో ఉంచి కోపిసి వాళ్ళకి అక్కడ పోయేటప్పుడు మనిషికి ఒక పదివేలు, రెండు నెలలు ఉంటే పదివేలు తీసుకొని పోతారు. అదే మనం ఎక్కడైనా షాప్లో ఎక్కడైనా చేస్తే, ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే తెలుసుకోండి, తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇరవై ఆరు ఎపిసోడ్లు చెప్పుకున్నాము. ఇరవై ఆరో ఎపిసోడ్లో మనము క్రాప్ కేరు మాస్టరు, అలాగే తర్వాత కేర్ వన్ కేర్ టూ అనేది ఒక హెర్బల్ ప్రొడక్ట్ వాడుకున్నాము. అది వాడుకున్న తర్వాత సెకండ్ స్టెప్ వచ్చింది, గ్రోత్ వచ్చింది. మనం అక్కడ మరిపేట బంగ్లాలో తెచ్చుకున్నాం దాన్ని. దాని తర్వాత నేను ఇవాళ ఏం స్ప్రే చేయబోతున్నానంటే, పూతల పువ్వులు కనిపిస్తూ ఉన్నవి. ఒక ఐదు క్వింటాలైనా సరే, ఐదు కాదు ఒక రెండు మూడు క్వింటాలైనా అరవై వేల రూపాయలు ఒక్కసారి స్ప్రే చేసుకుంటున్నావు కదా. సో అరవై వేల రూపాయలు నువ్వు ఎన్ని రోజులు జీతం చేసి వస్తుంది? అందుకోసము నీమాయిలు, క్యూరోక్రాను, ఒక ఓమైటు, ఇవి మూడు కలిపి కొట్టండి. అయితే ఇప్పుడు పూతలు కనిపిస్తూ ఉన్నవి. సో ఈ పూతలు కనిపిస్తూ ఉన్నాయి కదా, నల్ల తామర పురుగులు ఉంటూనే ఉంటాయి, కానీ పెద్దగా కరోనా వచ్చినట్టు ఇంత ఉద్రిక్తి ఉండదు. ఫస్ట్లో కరోనా ఎట్లుండేది, బాగా భయంకరంగా విజృంభించేది. కానీ ఇప్పుడు తగ్గుకుంటూ పోతున్నాయి కాబట్టి నల్లుల అటాక్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, ఎండలు కొడుతూ ఉన్నవి. కాబట్టి ఇప్పుడు కొట్టుకోవాల్సిన మందులు last and last last and final spray. ఇది కొట్టుకున్నాక ఒక యూరియా కట్ట చల్లుకోండి, ఆ పిందెలు పడ్డ పిందెలు సాగుతవి. అలాగే ఒక న్యూట్రిన్స్ కొట్టండి, పిందెలు సాగుతవి. ఇంకొకటి సైపర్మిత్రిన్, ఏదైనా మంట మండేది సైపర్మిత్రిన్ అంటే పెండాల్లో ఉంటుంది, సైపర్మిత్రిన్ అనేది సపరేట్ ఉంటుంది, లాంబ్డా సైపర్మిత్రిన్ అనేది అది. అండ్ నీమాయిల్ లేదా క్యూరోక్రాను ఏదో ఇందు మూడిట్లో నీమాయిల్ is common. So ఏదో ఒకటి కొట్టుకోండి. తర్వాతకి అన్నీ వచ్చినాయి. పెట్ నేను ఎక్కువ చెప్పను. రేషన్ మ్యాన్ అన్నారు, తర్వాత మన తర్వాత ట్రాష్ అన్నారు, నల్లులకు మందులు వచ్చినాయి అన్నారు. సో ఇదంతా నేను చెప్పను. రైతులతో ఎక్కువ పెట్టుబడి పెట్టించలేదండి. ఇరవై ఆరు ఎపిసోడ్లు కూడా వెయ్యి నుండి పదిహేను రూ పదిహేను వందల రూపాయల మందులే నేను చెప్పాను. వాస్తవమా కదా? అయితే నేను అది స్ప్రే చేసుకుంటా పోతా ఇవాళ ఇవాళ ఈవినింగ్. సో నీళ్ళైతే కట్టా, కూలోళ్ళు ఏరిస్తా ఉన్నారు. ఫస్ట్లో కూపించినవి అమ్మేసుకున్న ఒక ఎకరంలో, ఈ ఎకరంలో మరొక ఎకరంలో ఏసీలో పెట్టుకున్నానండి. కోల్డ్ స్టోరేజ్లో ఇరవై బస్తాలు పెట్టుకున్నాను. సో నాకు ముప్పై క్వింటాలు ఎటు పోదు, ఇరవై ఏడు నుంచి ముప్పై నేను చెప్పా. ఇప్పుడు ఒక పది అవుతుంది, స్టార్టింగ్లో పన్నెండు అయినవి, తర్వాత ఒక ఎనిమిది అవుతుంది. ముప్పై క్వింటాలు నిన్న ప్రూఫ్ తోటి మీకు చూపించడం జరుగుతుంది. ఎకరాకు ఒక ఎకరాకండి, అన్నీ కలిపి చెప్పను. అయితే చాలామంది రైతులు మిర్చి కళ్ళంలో ఎండబెట్టేటప్పుడు బాగా మందంగా ఎండబెట్టొద్దు. ఇప్పుడు ఎండలు కొడతా ఉన్నాయి కదా, మంచిగా కొట్టుకోండి. కింద ఎండబెట్టొద్దు, కలర్ షేడ్ అవుతుంది. పరదాల మీద ఎండబెట్టండి. మంచు కూడా పడట్లే కాబట్టి దూరం దూరం ఎండబెట్టండి. అలాగే ఎండిన తర్వాత బాగా ఎండితే మనకు దగ్గర రానియదు కాబట్టి కొంచెం పులి పండ్లు ఉండంగా ఎండ తీసేసి కుప్పేయండి. రాసేసినాక రాశిని బాగా తొక్కండి. తొక్కితే ఏడైనా పులి పండ్లున్నా మెతక గాలి పోకుండా క్వాలిటీ బాగుంటుంది. వాటర్ స్ప్రే చేయొద్దు. నిన్న నేను యూట్యూబ్లో చూసా, ఒక రైతు బిందెలకు బిందె నీళ్లు పోస్తూ ఉన్నాడండి. ఆగమవుతుంది. అలా పోసుకుంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు ఒకవేళ మార్కెట్లో రేటు పడకుంటే ఏసీలో పెట్టుకుంటా సరుకంతా ఖరాబ్ అవుతుంది, బూజులు వచ్చేసి గర్భాలు పోతాయి. ఇదంతా ఎవరు చెప్పుండకపోవచ్చు. సరే, అందరికీ తెలిసిందే, కొంతమంది కొత్తగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలియదు. అయితే ఇప్పుడైతే మనము నీమ్ ఆయిల్, సైపర్మిత్రిన్ కానీ క్యూరోక్రాన్ కానీ, ఈ నీమ్ ఆయిల్ is common, ఇది కొట్టుకుంటాము. ఒక ఐదు క్వింటాలైనా సరే, ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలైనా అరవై వేల రూపాయలు కదా, ఏం చేసి వస్తుంది? అలా ఆలోచించండి, ఆ వేలో ఆలోచించండి. అలాగే మీకు ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది? నేను లాస్ట్ ఇయర్ బ్రదర్ మీరు కొన్ని రకాల సీడ్ చెప్పారు కదా, కొన్ని పోయినాయి అన్నారు. మరి నేను చెప్పినవి కాకుండా మీరు వేసుకునేవి సొంతంగా ఉన్నాయి కదా కొన్ని రకాలు, మరి అది కూడా ఎందుకు పది క్వింటాలు ఐదు క్వింటాలు వస్తున్నవి? ఒకరిని చెప్పేటప్పుడు మనం ఏందో తెలుసుకోవాలి. ఓకే, మనం ఒకరిని అంటున్నామంటే ఒకసారి రెండుకి మూడు సార్లు ఒక్క మాట చెప్పేటప్పుడు ఆ ఒక్క మాటలో వంద మీనింగ్ ఎత్తుక్కోవచ్చు. బ్రదర్ నేను చెప్పిందే కాదు, చాలామంది రైతులు వేసుకున్నారు, చాలా రకాల వెరైటీలు వేసుకున్నారు. వాళ్ళది ఎందుకు తాళవుతా ఉన్నవి, వాళ్ళది ఎందుకు పది క్వింటాలు పదిహేను క్వింటాలు అవుతా ఉన్నవి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సీడ్ విషయానికి వచ్చేసరికి చాలామంది రైతులు బుక్ చేసుకుంటా ఉన్నారు. సో చేసుకోండి, మీకు నచ్చితే ఏదైనా చేసుకోండి, నేను కాదనను. కానీ నేను తిరిగిన పదిహేను రకాల ఫీల్డ్లో పదిహేను రకాల ఫీల్డ్లో ఒక్కొక్క ఫీల్డ్ వచ్చేసరికి నాలుగైదు వీడియోలు పెట్టా, నాలుగైదు వీడియోలు పెట్టా. కానీ అందులో టాప్ ఫైవ్ టాప్ టెన్ అనేది సెలెక్ట్ చేస్తూ ఉంటా. కాకపోతే తొందరపడతా ఉన్నారు రైతులు, నేను ఇప్పుడే చెప్పను బ్రదర్, కొంచెం టైం ఉంది కదా, ఇంకేమైనా మంచిది వస్తుందని అప్డేట్లో ఉంటా ఉన్నా.
అయితే సీడ్ ఎలా తీసుకోవాలో తెలుసా? వినండి, జాగ్రత్తగా వినండి. ఒక ఓన్ are and D అంటే రీసెర్చ్ డెవలప్మెంట్ ఏరియా అనేది ఉంటుంది. R and D and G O T ground level testing అంటారు. Are and D అంటే ఏందో తెలుసా? చాలామంది రైతులకు ఇది తెలియకపోవచ్చు. నేను are and D వెళ్ళా, కర్ణాటకలో కొప్పల్ డిస్టిక్లో ఉన్నటువంటి are and D వెళ్ళి మీకు ఒక వీడియో పెట్టా. మన మేఘనా సీడ్ వాళ్ళది Janaki one nine R and D ఏదైతే ఉందో దాన్ని పెట్టా, చూపించా. అక్కడ రైతులు ఐదు గుంటలు, పది గుంటలు, పదిహేను గుంటలు అట్లా వేస్తారు. ఎకరాల కొద్ది మన లెక్క వెయ్యరు. ఆ వేసిన ఐదు గుంటల్లో నెట్ వేస్తారు, మన నర్సరీ నెట్లు వేస్తారు. అక్కడ ఆ నెట్ని చాలా ప్రాసెస్ ఉంటుందండి. సీడ్ అంటే అలా తప్ప ఇది కాదు. ఆర్ఎండీలు ఉన్నవి తీసుకోండి, నా మాట విని. నేను చూసే కొన్ని కొన్ని కంపెనీలకు ఆర్ఎండీలు ఉన్నాయి కాబట్టి ఉందా లేదనేది నీకు నాకు మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ పెడితే తెలుసుకోవచ్చు. అయితే ఆర్ఎండిలో ఏం చేశారు, వచ్చే పువ్వుల్లో మొక్క వచ్చిన తర్వాత పువ్వులు వస్తాయి కదా మనకు వచ్చిన ఆ పువ్వుల్ని పువ్వుల్ని కలపాలి. అంటే ఒక ఆడని ఒక మగని కలిపితే సంతానం ఎలా ఏర్పడుతుందో, ఒక ఆడ పువ్వుని ఒక మగ పువ్వుని కలిపినప్పుడు మనకి సంతానం ఏర్పడతా ఉంటుంది. అంటే వచ్చిన దాన్ని మనము తాడు కడతాము. అంటే పెళ్లి చేసుకునే ముందు మనము తాడు తాడు ఎలా కడతామో అలా, తాళి ఎలా కడతామో అలా కడతారు. ఆ వచ్చిన కాయలు, ఆ తాడు కట్టిన కాయల్ని కొయ్యాలి. ఏది పడితే అది కోస్తే, ఒకవేళ ఒక కాయ తాడు కట్టని కోసినా కానీ ఆ లాట్లో డెబ్బై నుంచి వంద గింజలు ఉంటాయి కాబట్టి లాట్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయితే ఫలానా ఉపేందర్ది ఐదు ఐదు గుంటలు వచ్చిన కేజీలు ఒక పది కేజీలు, ఫలానా రాముల్ది ఒక పది కేజీలు, ఫలానా సోములది ఒక ఐదు కేజీలు, ఇవి వచ్చినవన్నీ లాట్లు వైజ్గా రాసుకుంటా పోతారు. ఈ రాసుకున్న దాన్ని జిఓటి గ్రౌండ్ లెవెల్ టెస్టింగ్ చేస్తారు. జర్మినేషన్ పర్సంటేజ్ ఎలా ఉంది, అందులో ఏ సీడ్ ఎలా ఉంది, ఒక ఏదైనా ఫెయిల్ అయితే దాన్ని తీసి పక్కన వేసేస్తారు. అప్పుడు చూసుకోవాలి అట్లా టెస్టింగ్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకొని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇది పోయిందనుకో దీన్ని తీసేస్తారు. ఇక ఏ లాట్లో వచ్చింది, పలానా ఉపేందర్ది సోములుది వచ్చిందంటే ఓకే ఇది పాస్ అయింది, దీన్ని ప్యాక్ చేసి మార్కెట్లో పంపిస్తారు. దాన్ని కూడా మళ్ళీ అడ్డగోలుగా ఎట్లా పడితే అట్లా ఎండలో వేయద్దు, జర్మినేషన్ పర్సంటేజ్ తగ్గిద్ది. కూల్ వెదర్లో అంటే అలానే ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, మన ఏసీ రూమ్లో కానీ. అలాగే ఫెర్టిలైజర్ షాప్లో ఏసీ రూమ్ ఉండాలి కంపల్సరీ. ఏసీ రూములు ఉంటేనే ఈ గింజలు ఏదైతే ఉందో ఆగం కాదు, ఏసీకి ఆ కూల్ ఉంటుంది. అలాగే దానికి ఓలు పెడతారు, బయట ఉన్న గాలి లోపల పోవడానికి, లోపల ఉన్న గాలి ప్యాకెట్లో బయటికి రావడానికి. ఇంకొకటి మేజర్గా మార్కెట్లో జరిగే ఘోరాలు నేరాలు. మార్కెట్లో తాలు పదకొండు వేలు పదకొండు వేల రెండు వందలు పోతూ ఉంటే రీకాట వేసి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలకు అమ్ముతూ ఉన్నారు. ఊళ్ళల్లో పదకొండు వేల నుంచి పన్నెండు వేలు కొంటున్నప్పుడు మార్కెట్లో ఎందుకు అంత తక్కువ కొంటున్నారు?
అడగండి, క్వశ్చన్ మార్క్ వేసుకోండి మీలో మీరు. ఎందుకు జరుగుతూ ఉన్నవి? రైతులు ఎందుకు మోసపోతూ ఉన్నారు? అసలు పెట్టుబడి మందం కూడా రావట్లే కదా. ఇదంతా ఎవరు చెప్తారా? చెప్పడానికి చాలా ఉన్నవి మీరు చూస్తానంటే. కానీ నాకు నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళానండి, అబ్డామిన్ పెయిన్ వస్తుందని సిటీ స్కాన్ సారీ మన అబ్డామిన్ స్కాన్ తీయమని డాక్టర్ గారు చెప్పినప్పుడు నేను స్కాన్ సెంటర్కి వెళ్ళాను. నేను డైరెక్ట్గా వెళ్తే ఎనిమిది వందల రూపాయలు అన్నారు. అదే ఒక మెడికల్ ప్రాక్టీషనర్ ఆర్ఎంపీ తోటి లేదా ఎవరైనా తెలిసిన వాళ్ళతోటి ఫోన్ చేపిస్తే ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు. అంటే సగానికి సగము. అలాగే నేను మొబైల్ డిస్ప్లే పోయిందని మొబైల్ షాప్కి వెళ్ళి డిస్ప్లే అయిపోయడానికి ముందు నేను మెకానిక్ షాప్కి వెళ్ళలే, షెల్ ఏదైతే అమ్ముతారో ఆ షాప్కి వెళ్ళాను. డిస్ప్లే ఏంటి భయ, నేను కూడా మెకానిక్నే అన్నాను. నేను ఎప్పుడు చూడలే, నేను మా దగ్గర లేవు ఆ మోడల్ అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అదే షాప్లో ఆ మెకానిక్ పోయినప్పుడు అడిగిచ్చారు. అతనికి పడ్డది ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, నా దగ్గర తీసుకున్నది two thousand five hundred rupees. అలాగే మందుల వ్యాపారస్తులు వాళ్ళకి పడేది ఎంతో కాదు, మా అంటే ఏదైనా ఒక ప్రొడక్ట్ ఐదు వందలు వెయ్యి రూపాయలు, మనకు అమ్మేది వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు. మందులు కొట్టోళ్ళు కూడా ఎలా వాడుతూ వాళ్ళు వాళ్ళే బతు. అలాగే ఒక ఉన్నోడు ఒక ఉన్నోడు ఏం చేస్తాడంటే ఉన్నత స్థాయిలో ఇంకా వెళ్ళాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు. ఒక లేనోళ్ళు నాకు ఇవాళ ఈ పూటకి అన్నం గడిస్తే చాలు అనుకుంటా పోతారు. ఇదంతా నిజమా కాదా నేను చెప్పింది, రైటా రాంగా అనేది ఆలోచించండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు కూడా ఎవరిని తప్పు అంచనాగా చేసి మాట్లాడను. నేను వేసుకున్న వెరైటీలు ఏందో కూడా మీకు తెలియజేశా, ఎలా ఎండబెట్టాలనేది కూడా తెలియజేశా. మార్కెట్లో మీకు జెండా పాట పడాలంటే, అలాగే మార్కెట్ రేట్ అనేది పెరుగుతుంది అని చెప్పి ఏ ఒక్కరైనా చెప్పారా? నేను చెప్పా. ఎలాగో తెలుసా, ప్రతి ఫీల్డ్ తిరిగా పది పదిహేను క్వింటాలే వస్తుందని చెప్పారు. అయినా కానీ మార్కెట్లో రైతుల దగ్గర వెళ్ళి అన్న ఏ వెరైటీ వేసుకున్నావు, ఎట్లా దిగుబడి వస్తుంది, తాల్ పర్సంటేజ్ ఎలా ఉంది అని అడిగి నేను చెప్పా. స్టాకిస్టులు కొనుక్కొని వాళ్ళు స్టాక్ పెట్టుకుంటున్నారు, రైతులు ఎందుకు పెట్టుకోవట్లేదు అంటే రైతులకి వచ్చేది పది క్వింటాలు ఐదు క్వింటాలు. ఆ వచ్చిన పది ఐదు క్వింటాలు ఏసీలో పెట్టుకుంటే కూలీళ్ళకి ఏమి ఇవ్వాలా, ట్రాక్టర్ వాడికి ఏమి ఇవ్వాలా, పెట్టుబడి అప్పు తెచ్చుకున్నోడికి ఏమి ఇవ్వాలా, కమిషన్ కొట్టుడికి ఏమి ఇవ్వాలా? ఏంది ఇదంతా నిజాలు కదండి. మాట్లాడుకుంటే నిజాలు చాలా ఉంటాయి. నిజం చెప్పేటోళ్ళకి ఎవ్వరు నమ్మరు. సో అది మీ ఇష్టం, మీరు ఎంతవరకు నమ్ముతారు, ఎంతవరకు చేస్తారు. నేను ఎంతనా చేయలేస్తా, నేను ఎవ్వరితోటి ఎలా అన్నా భయపడను. ఒకవేళ మనం ఏదైనా చేస్తున్నామంటే భయపడాలా, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి జాగ్రత్తలు యువ ఫార్మింగ్లో ఉన్నారు. ఇప్పుడు జాబులు రాక చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈసారి నేను ఒక ఎకరం వేసా, నెక్స్ట్ రెండు మూడు ఎకరాలు వేస్తా, అదేదో పది లక్షలు సంపాదించుకుంటా తోట మీద వేసి. యువ ఫార్మర్ నిర్మల్ డిస్టిక్ నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏపీ నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి అవకాశాలండి. మనం అనుకున్నట్టు సింపుల్గా చేసుకోవచ్చు పనులన్నీ కూడా. ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, చేసుకోవచ్చు, ఒక ఒకరి కింద బ్రతకాల్సిన అవసరం లేకుండా. సో ఎవరి గురించి అయినా తక్కువగా మా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో నాకంటే ఎంతోమంది వయసులో అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకం వాళ్ళకంటే ఎక్కువ నాకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ అప్పటి రోజుల్లో ఏది కొట్టినా ఎలా కొట్టినా అడ్డగోలుగా ముప్పై నలభై క్వింటాలు పండే ఆ రోజులు పోయినవి. పెట్టుబడులు మాత్రం బాగా అవుతున్నవి. సో గుర్తు చేసుకొని ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీకోసమే. బాయ్, ధన్యవాదాలు.